శ్రీహరి ఉద్దవుడు నుడివెను, ఓ ప్రభు, నీ ఉత్తమ కీర్తిని గొప్ప గొప్ప సాధువులు శ్లాఘించెదరు. నీ దృష్టిలో సత్పురుషుల లక్షణములు ఎట్టివి? సత్పురుషులు ఆదరించే ఎట్టి భక్తిని నీ యందు కలిగి ఉండవలెను? దయతో తెలుపుము. పరమపురుష, లోకేశ్వర, జగన్నాథ, నీ పాదారవిందములకడ మోకరిల్లితిని. భక్తి శ్రద్ధలతో నిన్ను శరణుజొచ్చితిని. కృపతో అనుగ్రహించి భక్తి రహస్యమును తెలుపుము. సర్వేశ్వర, నీవు పరబ్రహ్మవు, చిదాకాశరూప బ్రహ్మవు, పురుషోత్తముడవు, ప్రకృతికి అతీతుడవు, లోకానుగ్రహ కాంక్షతో స్వయముగా మానవుని రూపమును స్వీకరించి అవతరించిన మహానుభావుడవు. కనుక నీ భక్తి రీతులను, భక్తుల యొక్క లక్షణములను నీవే వివరింపగలవు. శ్రీ భగవానుడు నుడివెను, ఉద్ధవ, నా భక్తుడు కృపామూర్తి, ఏ ప్రాణి ఎడను ద్రోహబుద్ధి లేనివాడు, సుఖదుఖాది ద్వంద్వములను సహించువాడు, త్రికరణ శుద్ధిగా సత్యపాలనము చేయువాడు, ద్వేషాసూయ రహితుడు, సమస్త ప్రాణులలోనూ దైవమును దర్శించువాడు, అందరికీ ఉపకారము చేయుచుండువాడు. అతని బుద్ధి విషయ వాసనలకు కలుషితము కాదు. అతడు జితేంద్రియుడు, సాధు స్వభావము గలవాడు, బాహ్యాభ్యంతరముల యందు పరిశుద్ధుడు, సంగ్రహ పరిగ్రహ దృష్టి లేనివాడు, ఎట్టి కోరికలను లేనివాడు, మితాహారి, ప్రశాంత చిత్తుడు, నన్నే ప్రాప్యునిగా రక్షకునిగా నమ్ముకొనియుండువాడు, శరణాగతుడు, మననశీలుడు, నిత్య జాగరూకుడు, గంభీరమైన స్వభావము గలవాడు, ఆపదల యందు ధైర్యము వహించియుండువాడు, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములనడి అరిషడ్వర్గములను జయించినవాడు, ఇతరుల నుండి సత్కారములను ఆశింపనివాడు, ఇతరులను గౌరవించువాడు, తోడి వారికి హితమును ఉపదేశించుటలో దక్షుడు, వంచించు బుద్ధి లేనివాడు, మిత్రుడు, అవ్యాజ కరుణాళువు, భగవత్తత్వమును గూర్చిన యథార్థ జ్ఞానము గలవాడు. ఉద్ధవ, నేను అనేకములగు ధర్మములను ఉపదేశించితిని. వాటిని ఆచరించుట ద్వారా అంతఃకరణ శుద్ధి వంటి గుణములు మరియు ఆచరించకపోవటతో నరకము వంటి దోషములు గలవు. అయినప్పటికీ సకల ధర్మములను స్వధర్మములను కూడా విడిచిపెట్టి నిరంతరము నా భక్తిలో మునిగి నన్ను శరణుజొచ్చి నన్నే భజించువాడు నా భక్తులలో శ్రేష్ఠుడు అగును. భగవద్గీత 18:66. సర్వధర్మములను అనగా సమస్త కర్తవ్య కర్మలను నాకు సమర్పింపుము. సర్వశక్తిమంతుడను సర్వాధారుడను పరమేశ్వరును అయిన నన్నే శరణుజొచ్చుము. అన్ని పాపముల నుండి నిన్ను నేను విముక్తిని గావించెదను. నీవు శోకింపకము. జై శ్రీహరి. నన్నే భజించువాడు నా భక్తులలో శ్రేష్ఠుడు అగును. నా స్వరూపమును స్వభావమును విభూతులను ఎరిగినను ఎరగకున్నను అనన్య భక్తిభావంతో నన్నే సేవించువారు నా పరమభక్తులుగా పరిగణింపబడుదురు. ఉద్ధవ, నా మూర్తి యొక్క నా భక్తుల యొక్క దర్శనము, స్పర్శనము, అర్చనము, పరిచర్యలు, స్తుతి, ప్రణామములు మొదలగు వాటిని ఆచరింపవలను. అట్లే నా గుణములను కర్మలను కీర్తింపవలను. నా కథలను వినుటయందు శ్రద్ధను కలిగి ఉండవలను. నిరంతరము నన్నే ధ్యానింపవలను. లభించిన ప్రతి వస్తువును నాకు సమర్పింపవలను. దాస్యభావముతో ఆత్మ సమర్పణము గావింపవలను. నా దివ్యావతారములను గూర్చియు నా లీలలను గురించియు భాషించుకొనుచుండవలను.
శ్రీరామనవమి, శ్రీకృష్ణాష్టమి మొదలగు పర్వదినములను సంతోషముగా చేసుకొనుచుండవలెను. గీతాలాపనములు, నృత్యములు, వివిధములగు వాద్యగోష్ఠులు మొదలగు వానితో నా మందిరమునందు ఉత్సవములను జరుపవలెను. రథయాత్ర, బ్రహ్మోత్సవముల వంటి విశేష వార్షిక పర్వదినములలో, చాతుర్మాస్యముల యందును, ఏకాదశి తిథుల యందును దివ్యక్షేత్రములను సేవించుచుండవలెను. వైదికములైన తాంత్రికములైన దీక్షలను పాటింపవలెను. నాకు సంబంధించిన వ్రతములను ఆచరించుచుండవలెను. దేవమందిరముల యందు నా అర్చామూర్తులను వ్యక్తిగతముగానైనను సామూహికముగానైనను స్థాపింపవలెను. నా కొరకై ఉద్యాన వనములను, ఉపవనములను, క్రీడాస్థానములను, నగరములను, మందిరములను నిర్మింపవలెను. సేవకుని వలె భక్తి శ్రద్ధాపూర్వకముగా నిష్కపట భావముతో నా మందిరముల యందు ఊడ్చుట, గోమయముతో కూడిన జలములను చల్లుట, స్వస్తికాది చిహ్నములతో చిత్ర విచిత్రములుగా ముగ్గులు పెట్టుట చేయవలెను. దంభాహంకారములను విడనాడవలెను. తాను నొచ్చిన కార్యములను గూర్చి గొప్పలు చెప్పుకొనరాదు. ఇతర దేవతల ఆరాధనలో ఉపయోగించిన దీపములను నా పూజలకై వినియోగింపరాదు. లోకమునందలి జనులకు మిగుల ఇష్టమైనవి, తమకు ఎంతయు ప్రియమును గూర్చినవి అయిన వాటిని నాకు సమర్పింపవలెను. అట్లనుచ్చిన వారికి అపార ఫలములు చేకూరును. కళ్యాణ పురుష ఉద్ధవ, సూర్యుడు, అగ్ని, బ్రాహ్మణుడు, గోవు, విష్ణుభక్తుడు, ఆకాశము, వాయువు, జలములు, భూమి, ఆత్మ, అంతేగాక సకల ప్రాణులు అనునవి నా పూజాస్థానములు. మహాత్మా ఉద్ధవ, నన్ను ఋగ్యజుస్సామ మంత్రముల ద్వారా సూర్యమండల మధ్యవర్తిగను, పవిత్రములైన దివ్య హవిస్సుల ద్వారా అగ్నిదేవునిగను, యజ్ఞస్వరూపినిగను ఆరాధింపవలెను. భూసురోత్తముల స్వరూపములలో ఆతిథ్యముల ద్వారాను, గోమాతల రూపములో కోమల తృణాహారముల ద్వారాను నన్ను సేవింపవలెను. విష్ణు భక్తుని తన ఆత్మీయునిగా తలంచి ఆదర సత్కారములను జరుపవలెను. నిరంతరము ధ్యాన నిష్ఠాపరుడై హృదయాకాశంలో నన్ను సేవింపవలెను. వాయువును అంటే వాయు స్వరూపుడనైన నన్ను ముఖ్య ప్రాణ స్వరూపినిగా భావించి పూజింపవలెను. జలములు, పుష్పములు, గంధాది పూజా ద్రవ్యములతో జలస్వరూపుడనైన నన్ను ఆరాధింపవలెను. రహస్యమైన మూల మంత్రములచే అంగన్యాస కరన్యాస పూర్వకముగా అష్టదళ పద్మశోభితమై చక్కగా సంస్కరింపబడిన తండిలమునందు నన్ను ఆరాధింపవలెను. ఆత్మస్వరూపుడైన నన్ను శాస్త్రసమ్మతమైన భోగ అంటే భోజన పదార్థములతో తృప్తిపరచవలెను. రాగద్వేషరహితుడై దేవ మనుష్యాది సకల దేహముల యందును క్షేత్రజ్ఞునిగా నన్ను పూజింపవలెను. సూర్యుడు మొదలుకొని క్షేత్రజ్ఞ పర్యంతము గల సకల స్థానముల యందును చతుర్భుజములతో శంఖ చక్ర గదా పద్మ శోభితుడనై విరాజిల్లుచు శాంతస్వరూపినిగా ఉండెడి నా మూర్తిని ధ్యానించుచు సమాహిత చిత్తముతో అర్చింపవలెను. ఈ విధముగా మానవుడు ఏకాగ్ర చిత్తముతో వైదికములైన యజ్ఞయాగాదులను ఆచరించుట, సమాజమునకు ఉపయుక్తములగు సత్రములు, బావులు, చెరువులు, పాఠశాలలు మొదలగు వానిని నిర్మించుట మున్నగు సత్కార్యములను నా పూజగా భావించి ఆచరించినచో అతనికి నాయందు భక్తి కుదురుకొనును. అట్లే సత్పురుషులను సేవించిన వానికి నా స్వరూప జ్ఞానము ప్రాప్తమగును.
ఉద్ధవ, నేను సత్పురుషులకు ఆశ్రయుడను కనుక సత్సంగము, భక్తియోగము అను వాటిని ఆచరించుట అనగా నన్ను పూజించుటయే యగును. కనుక సంసార సాగరమును తరించుటకు వాటిని ఆచరించుట తప్ప మరి ఒక మార్గము లేదు. ఇది నా నిశ్చితాభిప్రాయము. ఆత్మీయుడవైన ఉద్ధవ, నీవు నాకు భృత్యుడవు, హితైషివి, పరమమిత్రుడవు. అందువలన నీకు అతి గోప్యమైన మరి ఒక విషయమును తెలిపెదను, సావధానముగా వినుము. జై శ్రీ.